Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈరోజు డైలీ రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా.
నైట్ డ్యూటీ నుంచి మార్నింగ్ వచ్చాడు. ఇంకా వచ్చే లోపల మా పిల్లల్ని కూడా లేపిన తర్వాత ఈరోజు నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం దలియా కిచిడి చేశాను. అన్ని మిక్స్ వెజిటేబుల్స్ వేసి, గ్రీన్ పీసు, పెసరపప్పు అన్నీ వేసి చక్కగా హెల్తీగా చేశానన్నమాట. సో ఇంకా తర్వాత మా పిల్లలకి పైకి తీసుకొని వెళ్ళి అక్కడే స్నానం చేపించేసి తీసుకొని వచ్చాడు. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత మార్నింగ్ ఇంకా ఆగుతారా, వాళ్ళ డాడీ ఉంటే ఖచ్చితంగా తినవలసిందే. ఇంకా మా రిష్తాకైతే వెజిటేబుల్స్ ఉంటే తెలిసిందే కదా, ఎంత ఫేవర్ వచ్చేస్తుందో తెలీదు, అంత ఫేవర్ వస్తుంది. ఇంకా నేను తినిపిస్తే ఎలాంటి వెజిటేబుల్స్ అయినా తినేస్తుంది. ఇంకా తిన్న కాసేపు కూడా అవ్వదు, వాళ్ళ డాడీ ఉంటే ఇలాగే నాకు పెద్ద తలనొప్పి అనమాట. అసలే ఎండలు మండిపోతూ ఉంటే ఈ డ్రై ఫ్రూట్స్ ఇస్తూ ఉంటాడు. నేనేమో
ఆయనకి ఇష్టమే.
డాడీ ఇప్పుడే కాదు, నా ఓల్డ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, చిన్నప్పటి నుంచి కూడా ఇంతే, ఏదో ఒకటి తినిపిస్తూ తాగిపిస్తూనే ఉంటాడు ఇంట్లో ఉంటే. తన డ్యూటీకి వెళ్తేనే ఇంకా డౌట్ అనమాట, నేను ఇంకా ఇస్తున్నానా, వాటర్ ఇస్తున్నానా, టైంకి తినిపిస్తున్నానా లేదని ఏదో ఒక టెన్షన్ అయిపోతూ ఉంటాడు అనమాట. ఇంకా నా చిన్న కూతురు అయితే ఇంకా నైట్ టైమే నేను హిందీ అలు కూడా రాసేసి ఇచ్చేసాను. సో ఈ విధంగా డ్రాయింగ్ వేసేస్తే అదైతే కలర్ వేసుకుంటూ ఉంది. ఇంకా నెంబర్స్ అయితే వేసేస్తే దాని ఫైనల్గా దాని ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
పిచ్చి డాడీ.
ఇంట్లో లంచ్ స్పెషల్ ఈరోజు అయితే పన్నీర్ 65. పన్నీర్కి లైట్గా ఉప్పు, కారం, మిరియాల పొడి వేసి చక్కగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన వాటిని తాలింపు వేసుకోవాలి. తర్వాత ఇంకా మా రిషి అయితే దానికైతే చాలా నచ్చింది ఓరియో కేక్. ఇంకా హ్యాపీగా తింటూ ఉంటే ఇంకా మా వాడు ఏం చేస్తున్నాడా అని కిచెన్లోకి వెళ్తే ఇంకా దానికైతే హ్యాపీగా తాలింపు అయితే వేసేసాడు. మామూలుగా చేయలేదు, సూపర్గా 65 అయితే చేశాడు. ఇంకా మీ అందరికీ తెలిసిందే, ఫ్రూట్స్ టైంకి ఫ్రూట్స్ అయినా పడాలి, లేదంటే ఏదైనా జ్యూస్ అయినా పడాలి. ఈరోజైతే కరెంట్ లేదు. ఇంకా మా వాడు పాటలు ఇన్ని ఇన్ని కాదు చూడండి.
పిచ్చలు విన్నవే కానీ చూసుండ్రు.
బాటిల్లో అయితే పెరుగు, షుగర్ యాడ్ చేసేసి బాగా బీట్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తే సూపర్ టేస్టీ అయిన లస్సీ రెడీ అయిపోయింది. దీనిలోనే పచ్చికోవా, అలాగే పచ్చి కొబ్బరి, ఇంకా రుబాబ్జా వేసి అయితే మా పిల్లలకి ఇస్తున్నాడు అనమాట. ఇంకా నాకు కూడా అనుకోండి, ఏదైనా ముందు అనేస్తాను కానీ అసలు నాకైతే భలే అందిస్తూ ఉంటాడు.
పడీకు తాగు బుజ్జి.
బాగోపోతే నేనే నీకు
ఇంకా ఇదంతా తిండి అంతా ఒక పక్క ఉంటే అసలే నైట్ డ్యూటీ. నైట్ డ్యూటీ అంటే ఇంట్లోనే మా యమధర్మరాజా ఉంటాడు. ఉన్నాడు అంటే ఇంకా యోగా కంపల్సరీ. ఈ 1 అవర్ మన బాడీ మీద కేటాయిస్తే సరిపోతుందనమాట. మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా చాలా బాగా రికవరీ అయిపోతూ ఉంటాం అనమాట. ప్రతి మనిషికి కూడా యోగా అనేది చాలా ఇంపార్టెంట్. మనం చాలా జిమ్ చేసేస్తాం, డైట్ చేసేస్తాం, ఇవన్నీ కాకుండా ఇలాంటివి న్యాచురల్గా ఎటువంటి డైట్ ఫాలో అవ్వకుండా జస్ట్ నార్మల్గా యోగా చేసుకుంటూ చక్కగా చేసుకొని రన్నింగ్ కానీ వాకింగ్ కానీ చేసుకుంటే సరిపోతుందనమాట. ఎట్లా అనేది మనం చేయగలం అని కాన్ఫిడెంట్గా ఒక్కసారి స్టార్ట్ చేసి అలా చేసుకుంటూ పోవాలి. ఏ స్టెప్ చేసినా కూడా ఒక 20 స్టెప్స్, 20 కన్నా తక్కువ చేయకూడదు. 20 ఆర్ 30 చేస్తేనే మనకి దాని ఫలితం అనేది కనిపిస్తుంది. అలాగే మనం యోగా చేసినప్పుడు మన ఫేస్లో ఎటువంటి స్మైల్ లేకుండా ఉండకూడదు. స్మైల్ చేస్తూ అలాగే బ్రీతింగ్ తీసుకుంటూ వదులుతూ యోగా అనేది మనం చేయాలన్నమాట.
సో ఫైనల్గా నా యోగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా తను కూడా నైట్ డ్యూటీ కదా, తన బిజీలో తనైతే ఉన్నాడు. సో ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్. అలాగే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.